చరిత్ర పుటల్లో ఒక ఎనభై సంవత్సరాల క్రితం ఆగస్టు ఆరో తారీఖు నాడు నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో హిరోషిమా పట్టణం మీద లిటిల్ బాయ్ అనేటువంటి ఒక అణుబాంబును, ఆగస్టు తొమ్మిదో తారీఖు నాడు నైన్టీన్ ఫార్టీ ఫైవ్లోనే మూడు రోజుల తర్వాత ఫ్యాట్ మ్యాన్ అనేటువంటి ఒక అణుబాంబును నాగసాకి పట్టణం మీద ఈ రెండు జపాన్ పట్టణాలు అమెరికా ప్రయోగించడంతో అణుబాంబులు మొట్టమొదటిసారిగా ప్రయోగించినట్లయింది. చరిత్రలో మళ్ళీ ఇంతవరకు అణుబాంబులు ఎక్కడా ఉపయోగించలేదు. కానీ అణుబాంబుల వల్ల ఎటువంటి భయంకర పరిస్థితులు ఏర్పడతాయో, మానవాళికి జీవరాశికి ఎటువంటి ప్రమాదం సంభవిస్తుందో మనకు ప్రత్యక్ష తార్కాణం ఇది. ఆ రోజున ఆగస్టు ఆరో తారీఖు నాడు ఒక ముప్పై ఒక్క వేల అడుగుల ఎత్తు నుంచి ఈ లిటిల్ బాయ్ అనేటువంటి బాంబుని జారవిడచడం జరిగింది. కేవలము నలభై మూడు సెకండ్స్లో అది జపాన్లోని హిరోషిమా పట్టణం మీదకి వచ్చేసింది. ఖచ్చితంగా ఒక పంతొమ్మిది వందల అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు దాన్ని పేల్చారు. ఒక భయంకరమైనటువంటి ఒక నిప్పు, ఒక బంతిలాగా, ఒక గొడుగులాగా భయంకరంగా కొన్ని వేల అడుగుల ఎత్తుకి పైకి లేచింది. ఎంత ఎత్తుకి అంటే ముప్పై ఒక్క వేల అడుగు నుంచి ఆ బాంబుని వేస్తే విమానము అంతకంటే వేగంగా పైకి వెళ్ళిపోతున్నప్పటికీ కూడా దీన్ని సెగ తగిలేంతగా అటువంటి భయంకరమైన నిప్పు గోళంలాగా, ఒక గొడుగులాగా భయంకరంగా పైకి లేచింది అగ్ని. అంతేకాదు, పది కిలోమీటర్ల మేర భూమి పూర్తిగా కంపించిపోయింది ఆ యొక్క హిరోషిమా పట్టణానికి సమీపంలో. ఒక వంద సూర్యులు ఒక్కసారిగా మండిపోతే, ఉపరితలాలు బద్దలైతే ఎంత వేడిమి వస్తుందో అంత వేడిమి సూర్యుని ఉపరితలం మీద ఉండే వేడిమితో పోల్చినప్పుడు వంద రెట్ల వేడిమి, అంటే పది లక్షల డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత చెలరేగింది. ఒక్కసారిగా సమస్త జీవరాశి అంతరించిపోయింది ఆ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా. ఇది మనకు కనపడుతుంది. నదీ నీళ్లు పూర్తిగా ఎండిపోయి అందులో చేపలు మాడిపోయి శిథిలాలైపోవడం మనకు కనపడుతుంది. అటువంటి ఒక భయంకరమైన పరిస్థితిని మనం చూస్తాం. మిరుమిట్లు గొలిపేట కాంతి, భయంకరమైన ఉష్ణము, భూమి కంపించడము, నదీ నీళ్లు ఎండిపోవడము క్షణాల్లో జరిగింది. హిరోషిమాలో ఉన్నటువంటి ఒక రెండున్నర కిలోమీటర్ల మేర సంపూర్తిగా జీవరాశి నశించిపోవడం మనం చూస్తాం. ఎంత పెద్ద ఎత్తున అంటే క్షణకాలంలో ఒక నలభై వేల మంది ప్రజలు మరణించారు. భూమి ఆ యొక్క బాంబు పడినటువంటి ఒక ఐదు వందల మీటర్ల చుట్టుపక్కల కనుక అయ్యే పని అయితే అసలు మానవ శరీరాన్ని కూడా ఒక్కసారిగా ఆవిరైపోయినాయి. మండిపోవడం కాదు, సంపూర్ణంగా ఆవిరైపోయినాయి. ఒక కిలోమీటర్ వరకు మొత్తం కూడా మనుషులంతా కూడా చనిపోవడం కనపడుతుంది. అక్కడి నుంచి రెండున్నర కిలోమీటర్ల వరకు కూడా పెద్ద ఎత్తున గాయాలయ్యి, బొబ్బలయ్యి, వాసన, శరీరపు వాసన వచ్చి మనుషులు చనిపోవడం మనకు కనపడుతుంది. ఆ మొత్తము ప్రాంతం అంతా కూడా చెట్లన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి, బిల్డింగులు కొలాప్స్ అయిపోయినాయి. తొంభై శాతం బిల్డింగులు పూర్తిగా కొలాప్స్ అయిపోవడం మనకు కనపడుతుంది. ఇటువంటి ఒక భయంకరమైన పరిస్థితి ఆ ఒక్క క్షణంలో మనకు కనపడుతుంది అనమాట.
ఇంతవరకైతే పర్వాలేదు. ఆ తర్వాత కొద్ది రోజుల్లో మూడో రోజున ఆగస్టు నైన్త్న నాగసాకి మీద ఫ్యాట్ మ్యాన్ అనేటి మరొక బాంబుని వేశారు. నాగసాకి నిజానికి కొంత కొండల ప్రాంతం. ప్లూటోనియం బేస్డ్ బాంబు వేసినప్పుడు నిజానికి ఈ రెండవ బాంబు చాలా పవర్ఫుల్. అయితే అక్కడంతా కొండల ప్రాంతం ఎక్కువ ఉండటం వల్ల నష్టము హిరోషిమాలో ఎంత జరిగిందో సుమారుగా అంత కూడా జరిగింది. నిజానికి ఇంకా ఎక్కువ జరిగి ఉండాల్సింది. ఆ ప్రాంతం యొక్క భౌగోళిక పరిస్థితులు కొంత కాపాడాయి. కాబట్టి ఇటువంటి భయంకర పరిస్థితులు దాదాపుగా హిరోషిమా, నాగసాకిల్లో ఒక రెండు లక్షల పైగా ప్రజలు మరణించటం, గాయాలు పాలవటం, చాలా కాలం కొట్టుమిట్టాడుతూ చనిపోవటం, ఇవన్నీ కూడా మనకు కనపడుతున్నాయి. అయితే ఇది ఏకకాలంలో జరిగిన అంశం అయితే దీని ప్రభావం నేటికి కూడా మనకు కనపడుతుంది. కారణం ఏంటంటే మనకి ఈ యొక్క లిటిల్ బాయ్ తీసుకున్నప్పుడు ఇది యురేనియం బేస్డ్ బాంబు. ఇది యురేనియంలో యురేనియం టూ థర్టీ ఫైవ్ అనేటువంటి ఒక న్యాచురల్ ఐసోటోప్ ఉంటుంది. ఆ యురేనియం టూ థర్టీ ఫైవ్ని ఎన్రిచ్ చేసి దాన్ని తొంభై శాతం పైకి పట్టుకొస్తారు. ఎప్పుడైతే యురేనియం టూ థర్టీ ఫైవ్ శాతం కనుక నైంటీ పర్సెంట్ దాటుతుందో అప్పుడు అది ఫిజైల్ మెటీరియల్గా మారుతుంది. అంటే దాన్ని బాంబుగా ఉపయోగించవచ్చు. అలా బాంబుగా ఉపయోగించేటప్పుడు కొన్ని బాంబులు అమెరికా తయారు చేసిన ఆ సమయంలో, రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న కాలం అది, తయారు చేసి దానికి ఆ యురేనియం టూ థర్టీ ఫైవ్ బాంబుని మనము గన్ బేస్డ్ బాంబు అంటాం. అంటే తుపాకీని ఎట్లా పేలుస్తాం అలా పేలుస్తాం అనమాట. యురేనియం టూ థర్టీ ఫైవ్లో దాన్ని రెండు భాగాలు చేస్తారు. చేసి కొంత ఒక అరవై ఎనిమిది కిలోగ్రాముల యొక్క బరువు ఉండాలి దానికి, క్రిటికల్ మాస్ రావాలంటే రెండు భాగాలుగా చేసి ఒక బాంబు ఎప్పుడైతే డ్రాప్ చేశారన్నా మనం ఈ రెండుని మెర్జ్ అవుతాయి. మెర్జ్ అయినప్పుడు పొలోనియం, బెరీలియం అనేటువంటి ఈ రెంటిని వాడి పొలోనియం ఏమో ఆల్ఫా పార్టికల్స్ రిలీజ్ చేస్తుంది. ఈ ఆల్ఫా పార్టికల్స్ బెరీలియం తాగుతాయి, బెరీలియం ఏమో న్యూట్రాన్స్ విడుదల చేస్తుంది. ఈ న్యూట్రాన్ పోయి ఎప్పుడైతే ఆ యురేనియం టూ థర్టీ ఫైవ్ యొక్క క్రిటికల్ మాస్ ఉన్నటువంటి uranium two thirty five touch చేస్తుందో వెంటనే న్యూట్రాన్ యొక్క పరంపర బయలుదేరుతుంటుంది. అక్కడ ఆ యొక్క కేంద్రకాలు బద్దలైపోతుంటే ఒక్కసారి సంభవిస్తుంది. కాబట్టి ఇది గన్ బేస్డ్ మెకానిజం అంటాం దీన్ని. యురేనియం టూ థర్టీ ఫైవ్ వాడతాం మనం. కాబట్టి ఇటువంటి ఒక పరిస్థితిని ఆ రోజున ఆటం బాంబుని తయారు చేయడం అమెరికా మనకు కనపడుతుంది. రెండవది ఫ్యాట్ మ్యాన్. ఈ ఫ్యాట్ మ్యాన్ వచ్చేప్పటికి ఏం జరుగుతుంది అంటే ఇందులో ఈ ఫిజైల్ మెటీరియల్గా మనకి ప్లూటోనియం టూ థర్టీ నైన్ వాడతారు. ప్లూటోనియం టూ థర్టీ నైన్ అనేటువంటిది మనకి సహజంగా లభించేది కాదు యురేనియం టూ థర్టీ ఫైవ్ లాగా. ఇది మనం న్యూక్లియర్ రియాక్టర్స్లో బై ప్రోడక్ట్గా వస్తూ ఉంటుంది. ఇది more and more fissile material. Uranium కన్నా కూడా ఈ ప్లూటోనియమే మోర్ డేంజరస్, ఎక్కువ శక్తి విడుదలవుతుంటుంది. కనుక దీన్ని ఉపయోగించారు. దీన్ని మనము ఇంప్లోజన్ బేస్డ్ బాంబ్ అంటాం. అంటే ఉదాహరణ చూడండి, అది బద్దలు కావడం కోసం దాన్ని బాగా కంప్రెస్ చేయాలి. అన్ని వైపుల నుంచి కంప్రెస్ చేయడం ప్రారంభిస్తారు. దానికి డెన్సిటీ టూ పాయింట్ ఫైవ్ పెరిగే విధంగా, అంటే దాని యొక్క సాంద్రత పెరగడం అంటే దాని వాల్యూమ్ తగ్గిపోవడం బాగా రెండున్నర రెట్లు తగ్గిపోతుంది. అంటే లోపల న్యూట్రాన్స్, ప్రోటాన్స్ ఇవి బాగా దగ్గరికి వచ్చేస్తుంటాయి. ఆ సమయంలో తిరిగి మళ్ళీ ఇందాకలాగానే ఈ పొలోనియం, బెరీలియంను వాడి ఒక న్యూట్రాన్స్ విడుదల చేయడం, న్యూట్రాన్స్ పై తాడించడం, దాంతో ఎనార్మస్ శక్తి రావడం దీని యొక్క ప్రిన్సిపల్. కానీ ఈ రకాల రెండు రకాల బాంబుల్ని అమెరికా ఆ రోజున తయారు చేయటం, యురేనియం బేస్డ్ ఒకటి, అదేవిధంగా ప్లూటోనియం బేస్డ్ ఒకటి, ఈ రెండింటిని కూడా ఉపయోగించింది అమెరికా ఆ రోజున. కాబట్టి దీంతో జరిగిన డిస్ట్రక్షన్ ఎట్లా ఉంది మనం చూసాం. ఇప్పుడు దాకా మీకు చెప్పింది కేవలము ఆ క్షణంలో ఏకకాలంలో జరిగిన అంశం, కానీ అంతకు మించిన ప్రమాదం మరొకటి ఉంది. ఆ తర్వాత కొద్ది రోజులు రెండు హిరోషిమా, నాగసాకి పట్టణాల యొక్క చుట్టుపక్కల థర్టీ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ మనకి బ్లాక్ రెయిన్స్ కురిశాయి. బ్లాక్ రెయిన్స్ అంటాం వాటిని. ఎప్పుడైతే యాటమ్స్ బదలైనయో రకరకాల రేడియేషన్స్ విడుదలవుతాయి. గామా కిరణాలు, స్ట్రాన్షియం, సీసియం కిరణాలు, దాంతోపాటుగా న్యూట్రాన్లు చాలా డేంజరస్ ఇవి. వీటి అర్ధజీవితకాలం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ కిరణాలకి అర్ధజీవితకాలం ఈ మొత్తము విశ్వమంతా కూడా వ్యాపిస్తాయి. కనుక ఇవన్నీ కలిసిపోయి మేఘాలతో, ధూళి కణాలతో కలిసిపోయి తిరిగి మళ్ళీ ఈ బ్లాక్ రెయిన్స్ కురిసినాయి. ఈ బ్లాక్ రెయిన్స్ అన్నీ కూడా ఈ రేడియోధార్మిక మెటీరియల్తో కూడిపోయి ఉంటాయి. ఇవి ప్రజల యొక్క శరీరాల మీద పడి వాళ్ళకి రకరకాల జబ్బులు కలగజేయటం, నేలలో కాలుష్యం కావటం, ఇప్పటికి కూడా మట్టి కణాలలో ఆ రేడియేషన్స్ ఉన్నాయి, వాటిని స్టడీ చేస్తున్నారు శాస్త్రవేత్తలు. నదీ జలాల్లో కలిసిపోవటం, ఆ నదీ జలాలు స్వీకరించినటువంటి మానవులు ఎవరుతుంటే వాళ్ళందరికీ కూడా రకరకాల రోగాలు రావటం, ల్యూకేమియా, బ్రెయిన్ క్యాన్సర్, అదేవిధంగా హార్ట్ డిసీజెస్, ముఖ్యంగా జెనెటికల్ మ్యుటేషన్స్. ఈ జెనెటిక్ స్ట్రక్చర్ మారాలి అంటే తరాలలో కొన్ని వందల తరాలు గడిచిపోతే కానీ ఈ జెనెటికల్ మ్యుటేషన్స్ జరగవు. కానీ ఈ బాంబింగ్ వల్ల చాలా వేగవంతంగా ఈ జెనెటికల్ మ్యుటేషన్ జరగటం, క్యాన్సర్ బారిన పట్టడం, ఆ శరీరాన్ని కూడా తిరిగి మళ్ళీ ఎముకల గూళ్ళలాగా మారిపోవటం, ఆ రకమైన పరిస్థితి మనకి ఈ యొక్క రేడియేషన్స్ వల్ల మొదటి తరం మనం చూస్తాం. ఆ తర్వాత తరాలు కూడా వస్తుంది. వాళ్ళకు పుట్టే పిల్లలకి పిల్లలకి కూడా రకరకాల వ్యాధులు సంక్రమించడము ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చినాయి. అంతేకాదు, ఒక రకమైన మానసికమైనటువంటి ఆందోళన, అపరాధ భావన, ఆ చనిపోయిన తర్వాత ఎవరైతే మిగిలారో వీటికి ఎక్స్పోజ్ అయ్యి వాళ్ళకి ఎవరు కూడా వివాహాలకి పిల్లలు ఇవ్వడానికి ముందుకు రాలేదు. అంతేకాదు వాళ్ళకి పనులు ఇవ్వడానికి కూడా నిరాకరించారు. ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా మానసికంగా దిగజారిపోయి వాళ్ళు బ్రతకడం మనం చూస్తాం మొదటి తరం అయితే. ఆ తర్వాత తరాలకు కూడా అది వ్యాపించింది. కానీ ఇప్పటికీ కూడా అది మనకు కనపడుతుంది. అందువల్ల ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తే యాటం బాంబులు పేలిస్తే అనేది మనము హిరోషిమా, నాగసాకిల నుంచి తెలుసుకోవాల్సినటువంటి ఒకనొక గుణపాఠము, గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక్కడ మీకు నేను మరొక విషయం చెప్తాను. అవి పెద్ద గొప్ప బాంబులు కాదు ఈ రోజుల్లో లాగా. వాటిని రకంగా చూస్తే రూట్ బాంబ్స్ అనొచ్చు. ఎందుకంటే ఆ యురేనియం టూ థర్టీ ఫైవ్ ఆ లిటిల్ బాయ్ ఏదైతుందో అందులో అరవై నాలుగు కిలోగ్రాముల యురేనియం ఉంటే కేవలం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉపయోగించబడింది, మిగతా జరగలేదు. ఆ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి అంత నష్టం వస్తే ఒకవేళ మొత్తము కనుక ఫిజాల్ అయిపోయి ఉంటే ఎంత భయంకర పరిస్థితులు వచ్చాయో మనం ఊహించవచ్చు. అలాగే ఈ ఫ్యాట్ మ్యాన్లో కూడా అది ట్వంటీ పర్సెంట్ సక్సెస్ అయింది. అయితే అక్కడంతా కూడా నాగసాకిలో అంతా కూడా కొండల ప్రాంతం ఉండబట్టి అవి ఎక్కువగా అంత ఎక్కువ ఎఫెక్ట్ దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కొంత తగ్గింది. అంత పెద్ద ప్రమాదం జరిగితే అది కేవలం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి ప్లూటోనియం ట్వంటీ పర్సెంట్కి పరిమితం అయితే నిజంగా కనుక మొత్తం ఎక్స్ప్లోర్ అయ్యి ఉంటుంది ఏముంటుందో మనం ఊహించవచ్చు. అటువంటి భయానకమైన శక్తి యాటమ్ బాంబులో మనకు కనపడుతుంది. అది ఆనాటి పరిస్థితి అయితే మళ్ళీ యాటమ్ బాంబులు అనేది ఉపయోగిస్తే ఏం జరుగుతుంది అన్నప్పుడు అల్ ఐన్స్టీన్ గారు ఒక మాట అన్నారు, ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధమే జరిగి యాటమ్ బాంబులు వాడితే నాలుగో ప్రపంచ యుద్ధంలో మళ్ళీ బాణాలు ఈటలతో యుద్ధం చేయాల్సి వస్తుంది అని, అంటే సర్వమానవాళి ఆ స్థాయికి పడిపోతుంది అన్నాడు ఆయన. కానీ పరిస్థితులు ఇప్పుడు చూస్తుంటే ఎనభై ఏళ్ళ తర్వాత తద్భిన్నంగా కనపడుతుంది. ఇవాళ యాటమ్ బాంబుల యొక్క శక్తి భయంకరంగా పెరిగిపోయింది. అప్పుడు వాడిన దాంట్లో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే అది ఉపయోగంలోకి వస్తే ఇప్పుడు కనుక మనం వాడే బాంబులు కనుక చూస్తే అవి తొంభై శాతం దాటిపోతాయి. అంత ఎక్కువ శక్తిని అది విడుదల చేస్తాయి. అంటే ఆ బాంబుల కన్నా పోలిస్తే అదే స్థాయి బాంబులు ఇవాళ వంద శాతం ఫలితాలు భయంకరంగా కనపడుతున్నాయి. మరోవైపున హైడ్రోజన్ బాంబు కనిపెట్టబడింది. హైడ్రోజన్ బాంబు ఈ యాటమ్ బాంబు కన్నా కూడా వంద రెట్లు ఎక్కువైంది. ఒక హైడ్రోజన్ బాంబుని పేల్చాలి అంటే పది లక్షల డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత కావాలి. అంటే అర్థము, ఒక యాటమ్ బాంబుని పేలిస్తే ఎంత ఉష్ణోగ్రత వస్తుందో అక్కడ హైడ్రోజన్ బాంబు పేలుతుంది, వచ్చే నష్టము అపారంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి యాటమ్ బాంబులు, హైడ్రోజన్ బాంబులు ఇవాళ పెరిగిపోయినాయి. అంతేకాదు టెక్నాలజీ పెరిగింది. ఆ రోజున ఆ రెండు బాంబులు వేయడానికి యుద్ధ విమానాలు మాత్రమే వాడాల్సి వచ్చింది. ఇప్పుడు యుద్ధ విమానాల స్థానంలో మిసైల్ తయారైపోయినాయి, ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్స్ తయారైపోయినాయి. అంతేకాదు క్రూయిజ్ మిసైల్స్ తయారైపోయినాయి. కాబట్టి ఈ మిసైల్స్ ఈ బాంబుల్ని చాలా తేలిగ్గా మోసుకెళ్ళగలవు. బాంబులు కూడా తిరిగి మళ్ళీ స్వల్ప పరిమాణం నుంచి పెద్ద పెద్ద పరిమాణాల వరకు రకరకాలుగా తయారు చేశారు. కాబట్టి మొత్తం ఇవాళ ఎన్ని బాంబులు ఉన్నాయి అని అంటే ఒక అమెరికా, రష్యా దగ్గర ఉన్న బాంబులు కనుక వాడితే ఈ భూగోళం మొత్తాన్ని కూడా బద్దలు కొట్టచ్చు. బాంబులన్నీ ఒకేసారి వాడితే భూగోళం భూగోళమే బద్దలైపోతుంది. అంత శక్తి కూడినట్టు బాంబులు ఇవాళ ఉన్నాయి. ఆ బాంబుల మీద మనం కూర్చొని ఉన్నాం, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాటి సమాజము, ఈనాటి ప్రపంచ మానవాళి ఆ బాంబుల మీద నిజానికి కూర్చొని ఉంది. చూస్తున్నాం ప్రతిసారి ఇటీవల కాలంలో యుక్రెయిన్, రష్యా అణుబాంబులు వేస్తామని బెదిరిస్తున్నారు. అదేవిధంగా పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ అప్పుడు ఎన్నిసార్లు వాడింది ఆ పదాన్ని మనం చూసాం.
ఇజ్రాయెల్, ఇరాన్ విషయంలో కూడా అదే కనబడుతుంది. కనుక ఈ అణుశక్తి చిన్న చిన్న దేశాలకు చేరిపోవటం, వాటిని పొరపాటును గ్రహపాటును వాడితే ఎటువంటి దుర్భర పరిస్థితులకి దారితీస్తుంది అనేది హిరోషిమా నాగసాకిలే మనకు ఉదాహరణ. నిజం చెప్పాలంటే ఆ రోజుల్లో కూడా atom bomb వేయాల్సిన పరిస్థితి లేదు. రెండవ ప్రపంచ యుద్ధంలో జర్మనీ, జపాన్, ఇటలీ కలిసి యుద్ధంలోకి దిగిని జర్మనీకి చెందినటువంటి హిట్లర్ ఆత్మహత్య చేసుకున్నాడు, ముసోలిని లొంగిపోయాడు, జపాన్ రేపు రెండు లొంగిపోతుంది. అయినప్పటికీ atom bomb వేయాల్సిన పరిస్థితులు లేనప్పటికీ అమెరికా కేవలము తన యొక్క అణుపాఠవ పరీక్షని చూసుకోవడం కొరకు మాత్రమే అది వేయటం అనేటిది నిజం, మిగతా కారణాలు ఏం చెప్పినప్పటికీ కూడా. కాబట్టి అటువంటి పరిస్థితి ఇంకొకసారి జరిగితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత ప్రమాదమో మనకు అర్థమవుతుంది. కనుక సమస్త మానవాళి కూడా ఈ రోజున యాటమ్ బాంబుల్ని కానీ, హైడ్రోజన్ బాంబుల్ని కానీ, తదితరమైనటువంటి యుద్ధాలు చెందినటువంటి వాటిని కూడా మనం వ్యతిరేకించాల్సిన సమాజం ఇవాళ కావాలి. ఆయా దేశాల మీద ఒత్తిడి తీసుకురావాలి. న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ లాంటివి చాలా అసంబద్ధంగా ఉన్నాయి, పక్షపాతంతో కూడుకొని ఉన్నాయి. వాటి స్థానంలో తిరిగి మళ్ళీ ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి యాటమ్ బాంబులన్నీ కూడా పూర్తిగా నాశనం చేసి ఇక ముందు తయారు చేయమనేటువంటి ఒక స్థాయి కనుక ప్రపంచ దేశాలు రాగలిగితే అప్పుడు మాత్రమే శాంతి ఏర్పడుతుంది. లేకపోతే ఈ భయాందోళనల మధ్యనే మనము జీవించాల్సి ఉంటుంది. ప్రమాదం జరిగితే ఏం జరుగుతుందో మనం చెప్పుకున్నాం. కాబట్టి కనీసం ఈ రోజున నాగసాకి మీద బాంబు పడినటువంటి ఈ ఆగస్టు నైన్త్నైనా సరే మనం ఒకసారి వాటిని మెమరైజ్ చేసుకొని, గుర్తెచ్చుకొని, స్మరించుకొని ఇటువంటి ఉద్యమాన్ని తీసుకోవాలని, ఆ కష్ట నష్టాలను మనం గమనించాల్సి ఉంటుందని మీకు తెలియచేస్తూ మీ Bhyrisetty Mallikarjunarao.